Heroine Soundarya Telugu చిత్ర పరిశ్రమలో ప్రత్యేక పరిచయం అక్కర్లేని పేరు. సౌందర్య కన్నడ నాట పుట్టిన telugu చిత్రాలలో నటించి మెప్పించింది. ఆమె ముగ్ధ మనోహర రూపం, ఆమె నటనకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అందం, అభినయం, తెలుగుదనం కనిపించే అందాల బొమ్మే సౌందర్య. సహజ సౌందర్యంతో, పరిపూర్ణ నటనతో telugu ప్రేక్షకులను అలరించిన నటి సౌందర్య. సిల్వర్ స్క్రీన్పై ఈ అందాల బొమ్మ కనిపించగానే ప్రేక్షకుల హృదయం ఆనందంతో పొంగిపోతుంది. ఒక దశలో సౌత్లో నంబర్ 1 హీరోయిన్గా నిలిచింది. అందం, అభినయం, తెలుగుదనం కలిస్తే కనిపించే అందాల బొమ్మే సౌందర్య. బెంగళూరుకు చెందిన సౌందర్య అసలు పేరు సౌమ్య. సినిమా కోసం ఆమె తండ్రి సత్యనారాయణ సౌందర్య అని ఆమెకు పేరు మార్చారు. ఒక విధంగా అలా మార్చమని చెప్పింది కూడా ఏ జ్యోతిష్యుడో అయి ఉంటాడు. ఎందుకంటే జాతకాలంటే అంత పిచ్చి నమ్మకం ఆయనకు. కన్నడ చిత్రం గంధర్వలో ఆమె ఒక చిన్న పాత్ర మాత్రమే పోషించింది. నిజానికి ఆమె హీరోయిన్గా పరిచయమైంది telugu చిత్రంతోనే, అదే రైతు భారతం. కానీ ముందుగా విడుదలైంది మాత్రం మనవరాలి పెళ్లి. Telugu top heroes Chiranjeevi, Mohan Babu, Balakrishna, Venkatesh, Nagarjuna ఇలా అందరితో కలిసి నటించింది. చాలా తక్కువ సమయంలో టాప్ హీరోయిన్గా ఎదిగిన సౌందర్య అర్ధంతరంగా చనిపోవడానికి గల కారణం అందరికీ తెలిసిందే. సౌందర్య అకాల మరణం చెందిన తరువాత సౌందర్య మరణిస్తుందని ఓ వ్యక్తికి ముందే తెలుసనే ప్రచారం జరిగింది. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆయనకు ముందే ఎలా తెలుసో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సౌందర్య 2004లో బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం చేయడానికి వెళ్తూ హెలికాప్టర్ క్రాష్లో ఏప్రిల్ 17న కన్నుమూశారు. ఆ ప్రమాదంలో ఆమెతో పాటు ఆమె సోదరుడు అమర్ కూడా కన్నుమూశారు. సౌందర్య కేవలం 31 ఏళ్లకే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. ఆ రోజు జరిగిన ఒక చిన్న తప్పు వల్ల సౌందర్య ప్రాణాలు కోల్పోయారు. ఏంటంటే సౌందర్య ఆమె సోదరుడు ప్రచారానికి వెళ్లడం కోసం మొదట పెద్ద హెలికాప్టర్ బుక్ చేశారు. కానీ ఆ హెలికాప్టర్ ములాయం సింగ్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో ఉంది. దాన్ని ఆయన ఎక్స్టెండ్ చేసుకోవడానికి లాస్ట్ మినిట్లో ఆ హెలికాప్టర్ బుకింగ్ రద్దు అయింది. దీంతో సౌందర్య సోదరుడు ఫ్రెండ్ ద్వారా ఓ హెలికాప్టర్ని బుక్ చేశారు. 2 సీటర్ హెలికాప్టర్ అది, దాన్నే బుక్ చేశారు. పెద్ద హెలికాప్టర్ కోసం ఆమె ఎక్కువ లగేజ్ తెచ్చుకుంది. స్టాఫ్తో పంపాల్సిన లగేజ్ అంతా వెనక్కి పంపడం ఇష్టం లేక ఆ హెలికాప్టర్లోకి ఎక్కించేశారు. 5 సీటర్స్లో పెట్టాల్సిన సామాగ్రి 2 సీటర్లో పెట్టడం ద్వారా ఒక తప్పిదమే. అంత లగేజ్ పెట్టకూడదని సిబ్బంది కూడా చెప్పలేదు. ఇక టేకాఫ్ తీసుకునగానే ఆ లగేజ్ వెనక్కి జరిగిపోవడం, హెలికాప్టర్ కూలిపోవడం క్షణాల్లో జరిగిపోయింది. అలా హెవీ లగేజ్ కారణంగా హెలికాప్టర్ కుప్పకూలి సౌందర్య ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఈ ఘటనతో ఒక్కసారిగా దేశం ఉలిక్కిపడింది. దేశం మొత్తం విషాదంలో మునిగిపోయింది. ఈ నిజాన్ని ఇప్పటికీ చాలామంది అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. కాగా అప్పటికే పెళ్లైన సౌందర్య మరణించే సమయానికి గర్భవతి కావడం అభిమానులను మరింత మనోవేదనకు గురిచేసింది. ఇలాంటి సమయంలోనే సౌందర్య చనిపోతుంది అన్న విషయం ఓ వ్యక్తికి తెలుసని ప్రచారం జరిగింది. అయితే ఆ వ్యక్తి ఎవరో కాదు, సౌందర్య తండ్రి సత్యనారాయణ గారికి తెలుసంట. సౌందర్య జాతకం ప్రకారం ఆమె మరణిస్తుందని జ్యోతిష్కులు ముందే తన తండ్రికి చెప్పారట. కానీ అప్పుడు ఆయన ఆ విషయాన్ని పెద్దగా నమ్మలేదని, పట్టించుకోలేదని రూమర్ బాగా స్ప్రెడ్ అయింది. అసలు ఇందులో నిజం ఎంతో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ గాసిప్ ఇప్పటికీ హల్చల్ చేస్తుంది. ఏది ఏమైనా అంతటి అద్భుతమైన నటి, అందాల ప్రదర్శనకు దూరంగా ఉండే సౌందర్య చీరకట్టులోనే కుర్రకారును నిద్రపోకుండా చేసేవారు. హీరోయిన్ అంటే అందాల ఆరబోత కాదు అని, నటనకు సైతం ఆస్కారం ఉంటుందని ట్రెండ్ సెట్ చేసిన నయా సావిత్రి సౌందర్య గారు. మరి ఈ సౌందర్యపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.